సో అనే విషయం ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక మనకు గురుకుల ఫలితాలు చూసినట్లయితే డైరెక్ట్ గా మనకు సెలక్షన్ లిస్ట్ పెడతా ఉన్నారు. 1:2 నిష్పత్తిలో సెలక్షన్ లిస్ట్ పెడతా ఉన్నారు. సో ఆ యొక్క సెలక్షన్ లిస్ట్ లో మనము మన యొక్క మన ర్యాంకు కానీ మన మార్కులు కానీ ఉండడం లేదు. ఓన్లీ హాల్ టికెట్ నెంబర్ ఒకటి మాత్రమే ఉంటుంది అనమాట. సో ఇలా చేసినప్పుడు మనకు నిజంగా ఎన్ని మార్కులు వచ్చినాయి, మన ర్యాంక్ ఎంత అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే జిఆర్ఎల్ తీసుకురావాలి ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పారు. సో గురుకుల బోర్డు అయితే జిఆర్ఎల్ ఇవ్వడానికి అయితే సుముఖంగా లేదు. కానీ మీ యొక్క సొంత లాగిన్ తోని మీ మార్కులు మీ యొక్క ర్యాంకు మరి అందుబాటులో ఉంచిందనమాట ట్రిప్ వెబ్సైట్ లో. సో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా చెక్ చేయాలి ఇప్పుడు మీకు చూపిస్తాను స్టెప్ బై స్టెప్. మొదట మీకు వెబ్సైట్ లో ఇచ్చినటువంటి లింక్ లో డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ యొక్క వెబ్సైట్ పైన మీరు క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంటుంది. సో అప్పుడు మనం ఏ విధంగా అప్పుడు రిజల్ట్ వచ్చినప్పుడు ఫైనల్ కి ఏ విధంగా చూసుకున్నామో అదే ప్రాసెస్ అనమాట. సో అప్లై ఆన్లైన్ పైన మీరు క్లిక్ చేయగానే డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ లాగిన్ మీ యొక్క user ID and password enter చేసిన తర్వాత ఇక్కడ కనిపించేటటువంటి ఏదైతే కోడ్ ఉంటుందో మీకు కనిపించేటటువంటిది ఎంటర్ చేయండి. ఓకేనా, రైట్. తర్వాత మీరు లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత మీకు మీ యొక్క పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ర్యాంక్ అనేటటువంటిది ఇక్కడ డిస్ప్లే చేశాను అనమాట. సో మీ యొక్క ర్యాంక్ దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఏ ర్యాంక్ వచ్చింది అండ్ ఎన్ని మార్కులు వచ్చాయి అనేటటువంటిది ఇక్కడ మీకు డిస్ప్లే కావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ర్యాంక్స్ అనేటటువంటి ఐకాన్ ఒకటి ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేయాలి. సో మీరు ఏ సబ్జెక్టు, ఇప్పుడు మనకు PGTకి సంబంధించినటువంటి సోషల్ సబ్జెక్టు ఈ పర్సన్ రాశాడు ఎగ్జాంపుల్, ఓకేనా. సో ఇతనికి ఎన్ని మార్కులు వచ్చాయి, సో ఇక్కడ మీరు క్లియర్ గా చూసుకోవచ్చు. ఇతనికి పేపర్ 1లో వచ్చిన మార్కులు, paper 2 and paper 3 total score and ఇతని యొక్క ర్యాంక్ వచ్చేసి 2216 ర్యాంక్ రావడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మనకు అన్ని ఫలితాలకు సంబంధించి నెక్స్ట్ TGT రాని ఏదైనా రాని, సో మన యొక్క సొంత లాగిన్ తోని మనము లాగిన్ అయ్యి మనకు ఎన్ని మార్కులు వచ్చాయి ఏందనేటటువంటిది చూసుకునేటటువంటి ఫెసిలిటీ అయితే మనకు మరి ఆ ట్రిబ్ మనకు వెబ్సైట్ లో అయితే అందుబాటులో ఉంచారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరి తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.